హాయ్ ఫ్రెండ్స్, మా డిప్లొమా క్లాస్మేట్ పెళ్లి కోసం అయితే హైదరాబాద్ వెళ్తున్నాం. దాదాపు టెన్ ఇయర్స్ తర్వాత అందరం కలవబోతున్నాం. ఇదివరకు ఉన్న బిజీ లైఫ్ లో చాలా మంది ఫ్రెండ్స్ పెళ్లిలకైతే అటెండ్ కాలేదు. ఇప్పుడు ఎలాగైనా వెళ్ళి అందరినీ కలవాలని అనుకుంటున్నాం. పెళ్లి వచ్చేసి షాద్ నగర్ లో, మేము ఉండేది వరంగల్లో. సో సేమ్ డే వెళ్ళడం కుదరదు కాబట్టి ముందు రోజే వరంగల్ నుండి హైదరాబాద్ కు వచ్చి మా అక్క వాళ్ళ ఇంటికాడ స్టే చేసినాం. ఇక పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఇక అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని షాద్ నగర్ రెడ్ రోజ్ ప్యాలెస్ కి అయితే చేరుకున్నాం. అమ్మో చూడండి, ఈ ఫంక్షన్ హాల్ అయితే బాహుబలి సెట్ లాగానే ఉంది.
బళి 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 రా బళి.
ఇక పెళ్లి కొడుకు అయితే మండపానికి అయితే వచ్చేసిండు. ఇగో ఇతనే పెళ్లి కొడుకు. మరోవైపు మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు. ఇక చాలా రోజుల తర్వాత ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇక మా మెమొరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకున్నాం. ఒక్కరం కూడా మారలేదు. అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం. అవే అల్లరి పనులు, అవే తింగర్ జోకులు.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
ఇక మొత్తానికైతే మా ఫ్రెండ్ పెళ్ళి అయితే అయిపోయింది. ఇక ఫుడ్ విషయానికి వస్తే పెళ్ళిళ్ళలో ఇన్ని వెరైటీస్ టేస్ట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. మటన్ పాయ, బోటి కర్రీ, రోటీ, butter chicken, chicken lollipop, fish fry, fruits, ice cream, sweet pan, ఇవే కాకుండా మేము టేస్ట్ చేయని ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక ఫుడ్ తినడం అయిపోయాక స్టేజ్ ఎక్కి ఫోటో దిగినాం. తర్వాత పెళ్లి కొడుకుతో పెళ్లి కూతురికి ప్రపోజ్ చేయించినాం. అండ్ ఫైనల్గా కేక్ కటింగ్ చేయించినాం, అంతే.